రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కలకొండ గ్రామంలో జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో ఉపాధ్యాయులు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన గ్రామ కల్లుగీత కార్మికుడు చింతపల్లి వెంకటయ్య గౌడ్ తన సొంత ఖర్చులతో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులకు 5 రకాల ఐటమ్స్ ఉపాధ్యాయుల సమక్షంలో ఉపాధ్యాయుల చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఉపాధ్యాయులు వెంకటేష్ గౌడ్ను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ గ్రామంలో 3 సంవత్సరాల నుండి ఎవరూ చనిపోయినా ఆ కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో నా సొంత ఖర్చులతో 4 దేవాలయాలు నిర్మించాలని అన్నారు. అంతేకాకుండా గ్రామంలో ఎలాంటి ఇబ్బంది రాకుండా తన సొంత ఖర్చులతో 3 లక్షల రూపాయలతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారని తెలిపారు. జీవితం ప్రజల కోసమే, ఉన్నంతకాలం పేద ప్రజల కోసం పోరాటం చేస్తామని, బడుగు బలహీన వర్గాల కోసం గ్రామం అభివృద్ధి కావటమే నా లక్ష్యమని, ఏ కష్టం వచ్చినా నిమిషంలో మీ ముందు ఉంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువకులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ 15 ఆగస్టు సందర్భంగా పెద్ద స్కూల్, చిన్న స్కూల్, పెద్ద స్కూలు, 2 అంగన్వాడీలు ఉన్నాయి మా ఊరికి సంబంధించినవి. ఇవాళ పెద్ద స్కూల్లో ఆ 15 ఆగస్టు సందర్భంగా చదువుకున్న పిల్లలు 6వ తరగతికి వెళ్ళి 10వ తరగతి వరకు ఇవాళ ఆటల పోటీలు ఇంత నిన్న మొన్న జరిపినందుకు ఇవాళ 5 రకాల ఐటెంలు వాళ్ళకు ప్రైజులు ఇవ్వడం జరిగింది. పిల్లలకు బుక్సులు కానీ, పెన్నులు కానీ, టిఫిన్ బాక్సులు కానీ, ప్లేట్లు కానీ ఇవి 2-3 సార్లు పంచినాం. పెద్ద స్కూల్కి సంబంధించినవి పోయిన సంవత్సరం కాడ నుంచి మొదలు పెట్టినామంటే దీన్ని క్రికెట్ కిట్లు, బడ్డీకేవి, టీ షర్ట్లు, వాలీబాల్వి ఇవన్నీ వాళ్ళు వాడుకునే దానికి మెటీరియల్ ఏవి అడిగినా కానీ నెట్లు అవి దాంట్లోకి సంబంధించినవి అన్నీ చేసినాం. ఆ మధ్యన మధ్యన మేము బుక్సులు లేవంటే బుక్సులు, పెన్నులు లేవంటే పెన్నులు ఎప్పుడు నెలకు నెల 15 రోజులకు ఒకసారి పంపిణీ చేస్తూనే ఉన్నాం మేము ఆ స్కూళ్ళల్లో. ఇవన్నీ సొంత ఖర్చులతోటి, నా సొంతం, నేను ఒక రూపాయి చందా కానీ ఏది కానీ ఎవరిని ఏం అడగకుండా నా సొంతం ఖర్చులతోటే నేను ఒక రైతుని, నా కులవృత్తి రెండిట్లతోటే నేను నా వంతు సహకారంగా నేను చేస్తున్నా అంతే. కలకుండా ఇంతమందికి నేమ్స్ బోర్డు లేకుండా ఊరికి వచ్చి విలేజ్ వాళ్ళు అక్కడిక్కడ కాడవాడు ఇక్కడ వాళ్ళ అక్కడ కూడా పోవాలా అని కాడవాడుతునే వాళ్ళు. ఇవి ఉండకూడదు అని చెప్పి 20 ఆ నేమ్స్ బోర్డు పెట్టించిన మా ఊరికి సంబంధించినవి. ఏ ఊరికి వెళ్ళి ఎక్కడ పోవాలి, ఈ ఊరికి వెళ్ళి ఎక్కడ పోవాలి, తండకు పోవాలన్నా, ఇంకో ఆమనగాలు పోవాలన్నా, ఇక్కడెక్కడ ఎక్కడెక్కడ పోవాలన్నా ఇవి మొత్తం క్లియర్ రాసి అవి పెట్టడం జరిగింది. ఇంకా అదేవిధంగా మా ఊళ్ళో 3 గుళ్ళు, ఈరమ్మ గుడి, పోచమ్మ గుడి, చెన్నకేశ్వర గుడి, 3 గుళ్ళు కూడా నిర్మాణం చేసి దాన్ని ఓపెనింగ్, విగ్రహ ప్రతిష్టలు అన్ని రకాలుగా మా ఊరిలో మేమంతా కలిసి మంచిగా నిమ్మలంగా చేసుకున్నాం. అది కూడా చేయడం జరిగింది. ఊరికి అన్ని రక్షణగా ఉండాలని చెప్పి ఒక 26 కెమెరాలు పెట్టడం జరిగింది. ఏ గొడవలు, పంచాయతీలు, దొంగతనాలు అవి ఇటు ఇవి ఇటు జరగకుండా మా ఊరు మంచిగా రక్షణగా ఉండాలి, గొడవలు లేకుండా ఊరు అనేది ఒక పేరు కాంచాలని చెప్పి మాకు సెక్యూరిటీగా మేము పెట్టుకున్నాం. సీసీ కెమెరాలకు 2,80,000 దాదాపుగా 3 లక్షల దగ్గర అయింది అనుకో దాని ఊరుకు మొత్తంలో. చనిపోయిన వాళ్ళకు ప్రతి ఒక్కరు ఎవరు చనిపోయినా సరే, అది ఏ జాతి అయినా సరే, ఎవరైనా సరే, వాళ్ళ చనిపోయిన వాళ్ళకు నా వంతు సహకారంగా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఒక 5,000 రూపాయలు నాకు కలిగినంత నా వసతి తగ్గట్టు 5,000 రూపాయలు అందజేస్తున్నాం. ఇప్పుడైతే ఏం చేయలేదు. ఇక్కడ నుంచి ముందు ముందు కార్యక్రమాలు మేము అనుకుంటే అట్లే మా ఊరు వాళ్ళు మేము కలిసి ఏమని అనుకుంటే నా వంతు సహకారంగా ఇంకా ఎవరైనా వెళ్ళి చేసినా వాళ్ళ సహకారం తీసుకొని చేపడతాను, చెప్పలేము. నిరుద్యోగులకు మరీ వెనుకబడ్డ కుటుంబాలు ఎవరైనా ఉంటే మాత్రం నా వంతు సహకారం నేను ఖచ్చితంగా అందజేస్తాను. చదువు విషయంలో వెనుకబడి ఉన్న వాళ్ళు ఉంటే వాటర్ ప్లాంట్ ఒక 5 సంవత్సరాలు వారంటీ చొప్పున సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు నేను కట్టేటట్టు 1 లక్ష రూపాయల ప్లాంట్ దాన్ని నిర్మాణం చేసినాం ఈ స్కూల్లో.
High school.
ఈ స్కూల్లో కూడా ఒకటి ప్లాంట్ పెట్టించినాం, ఆల్రెడీ రన్నింగ్ నడుస్తూనే ఉంది. బాత్రూమ్లు ఒక 4 బాత్రూమ్లు కూడా కట్టించినాం చిన్న స్కూల్లో.
అంటే కడిసిన.
చందాలు కానీ ఇక్కడ ఎవరినన్నా ఏ విషయంలో కానీ నేను ఏది అడగలేదు. నా సొంత నా రెక్కల కష్టంతో, నా చెమటతోటి, నా కుల వృత్తిని పట్టుకొని నా వంతు సాయంగా నేను చేసిన. ఈ అభివృద్ధి ప్రధానంగా తీసుకపోతే నన్ను చూసి ఎవరైనా చదువుకున్న విద్యార్థులు కానీ ఇంకా ఎవరైనా నన్ను చూసి కొంత కొంత సాయం చేస్తారు, ఈ ఊరిని అభివృద్ధి పరంగా నడిపించకపోతారని ఆశ. నా ఊరు మొత్తం పైన ఇన్నేళ్ళుగా వెనకబడదు కాబట్టి వెనకబడతనాన్ని చూసే నేను ఇది చేయవలసి వచ్చింది.